జీవన అయితే కుట్టికి మెసేజ్ చేస్తుంది. కుట్టి నువ్వు అర్జెంటుగా రండి, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి మెసేజ్ చేస్తుంది. ఇక ఆ మెసేజ్ చూసి ఏంటి జీవన అర్జెంటుగా మాట్లాడాలి అంటుంది అని చెప్పి కుట్టి అయితే ఫోన్ పక్కన పెట్టేసి అర్జెంటుగా జీవన దగ్గరకు వెళ్తుంది. జీవన దగ్గరకు వెళ్ళి జీవన ఏంది జీవన రమ్మన్నావు, ఏమైంది, ఏం మాట్లాడాలి నాతో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక జీవన అలా ఉండగా ఇంతలో అక్కడికి ఇందమ్మ వంశీ వాళ్ళిద్దరూ కూడా వస్తారు. ఇక వాళ్ళిద్దరూ రావడం చూసి కుట్టి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే వీళ్ళు ఇప్పుడు మాట్లాడడానికి నన్ను పిలిచారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ఇందమ్మ అయితే ఇలా అనుకు ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కుట్టి ఏం ఆలోచించావు, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావో చెప్తావో అని అడగడానికి పిలిచాము అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు ఇంకా నిన్ననే కదా చెప్పారు, నాకు కొంచెం పని ఉంది, నేను వెళ్ళొస్తాను ఉండండి అని చెప్పి కుట్టి అంటుంది. ఏం పని అని వంశీ అడుగుతూ ఉంటాడు. నన్ను బస్తీ వాళ్ళు కలవాలంట, కలిసి మాట్లాడాలంట, నేను బస్తీ వాళ్ళ దగ్గరకు పోయి నాయన నేను పోయి వస్తాము ఉండండి అని చెప్పి అంటుంది. అంటే నువ్వు బస్తీ గొడవ గురించి ఆలోచిస్తున్నావు, బస్తీకి పోయి వస్తావు అంటే జ్యోతమ్మను వదులుకుంటావు కదా, నువ్వు జ్యోతమ్మను వదులుకోవడానికి సిద్ధమయ్యావు కదా కుట్టి అని చెప్పి ఇందమ్మ అంటూ ఉంటుంది. అది విని కుట్టి అయితే అలా అని నేను అనలేదు ఇందమ్మ గారు, బస్తీ వాసులు పిలిచారు వెళ్ళి మాట్లాడి వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అయితే వెల్లులే, నువ్వు బస్తీకే వెళ్తావు, నీ జ్యోతమ్మను నువ్వు వదిలిపెట్టుకుంటావులే, జ్యోతమ్మ అంటే నీకు ఇష్టం లేదు కదా అని చెప్పి అంటూ ఇందమ్మ అయితే కుట్టితో అంటుంది. అది విని వంశీ కూడా అవును నీ నీకు జ్యోతమ్మ కావాలి అంటే ఆ బస్తీని వదులుకో అని ఆ రోజే చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే నీకు జ్యోతమ్మ మీద ఇష్టం లేదు కదా, నువ్వు జ్యోతమ్మను వదులుకుంటావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక జీవన అయితే మా అమ్మకు శిక్ష పడేలా ఎలా చే నువ్వు చేయవనుకున్నాను, కానీ మా అమ్మకు శిక్ష పడేలా చేసావు కదా, మా అమ్మని నువ్వు వదులుకున్నావు కదా, అయినా నువ్వు కన్న కూతురు కాదు కదా, కన్న కూతురు విలువ ఏంటో నాకు తెలుసు, మా అమ్మకి శిక్ష పడుతుంటే నేను నేనే నీ పరిస్థితుల్లో ఉంటే ఆ బస్తీ గొడవ నుండి తప్పుకునేదాన్ని తెలుసా అని చెప్పి జీవన అయితే కుట్టితో అంటుంది. అది విని కుట్టి అయితే వాళ్ళ మాటలు విని కుట్టి మాత్రం అదేం లేదు, నేను బస్తీ వాళ్ళతో మాట్లాడి వస్తాను అన్నాను అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు, నేను ఇంకే నిర్ణయం తీసుకోలేదని చెప్పి అంటుంది. Please subscribe our channel.